హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే చూసారా అండి, ఇక్కడ రొయ్యలతోటి మసాలా వేసి చిక్కుడుకాయ కర్రీ అయితే చేశానండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉందండి. మీరు ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. మరి నేను ఎలా చేశానో ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను చిక్కుడుకాయలను అయితే ఉడకబెట్టుకుంటానండి. ఈ చిక్కుడుకాయలు ఉడికి లోపల ఉల్లిపాయలు అవి వీటికి కావాల్సిన ఉల్లిపాయలు టమాటాలు అయితే నేను రెడీ చేసుకుంటానండి. ఇదిగోండి, గ్యాస్ వెలిగించుకుని చిక్కుడుకాయలు అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపు మనము దీనికి కావాల్సినవి అని చూద్దామండి. ఇదిగోండి, చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయి గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి, చిక్కుడుకాయలు అయితే ఇలా స్టైనర్లో అయితే వేసానండి. నీళ్ళు అయితే కారిపోతాయి కదా, అందుకనేసి. ఇదిగోండి, కొద్దిగా ఉల్లిపాయలు కోసి పెట్టేసుకున్నాను. అలాగే కరివేపాకు అండి. పచ్చిమిర్చి అయితే వేయట్లేదండి, ఎందుకంటే చిక్కుడుకాయలు కదా, చిక్కుడుకాయలు పచ్చిమిర్చి తేడా తెలీదు అనేసి మిర్చి అయితే వేయట్లేదండి. అలాగే కొద్దిగా టమాటా అండి. ఇదిగోండి రొయ్యలు నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి. ఇవి అయితే ఇప్పుడు మనం కుకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. బాండి పెట్టేసుకుని గ్యాస్ అయితే వెలిగించానండి. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్ల ఆయిల్ అనేది వేస్తానండి. ఇదిగోండి, ఆయిల్ వేసేసాను. ఆయిల్ అయితే కాగింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గుతాయి కదండి, అందుకే మూత పెట్టేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే కొద్దిగా మగ్గినాయి కదండి, ఇప్పుడు ఇందులో రొయ్యలు వేస్తానండి. రొయ్యలు అయితే వేసానండి. ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసానండి, మూత పెడుతున్నాను. ఇప్పుడు టమాటా వేసేస్తున్నానండి. ఉప్పు అయితే వేస్తున్నానండి. ఒకసారి అయితే కలిపేసానండి, ఉప్పు వేసాను కాబట్టి. టమాటాలు కూడా అవి కూడా బాగా మగ్గాలండి. అయితే ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, అది పచ్చివాసన పోవాలి కాబట్టి ఒకసారి అయితే 2 నిమిషాలు మూత పెట్టుకుంటానండి. ఇప్పుడు ఇందులోకి అయితే మసాలా పొడి వేస్తున్నానండి. ఇందులో పసుపు వేస్తున్నానండి. అలాగే మనకు తగ్గట్టు కారం అండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి. పసుపు, కారం, మసాలా వేసాం కాబట్టి ఒకసారి అయితే మూత పెట్టుకుందామండి. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. కొద్దిగా చాలు. కొద్దిగా కొత్తిమీర చల్లుకుని అప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఉడుకుతూ ఉంటుంది. కూర అయితే ఇలా ఉడుకుతుంది. ఒకసారి కలిపేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ మూత పెడుతున్నాను. ఇగురు కాబట్టి అండి వాటర్ అంతా ఇంకిపోవాలండి. పులుసుకైతే కొద్దిగా పులుసులా ఉన్నా పర్లేదు, ఇగురు కాబట్టి మొత్తం వాటర్ ఇంకిపోయేలాగా ఉడికించుకుందామండి. ఇంకా కొద్దిగా ఉంది కదండి. ఫైనల్గా అయితే కూర రెడీ అయిపోయిందండి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి, పైన జస్ట్ కొత్తిమీర జల్లేసుకుందామండి పైన. ఓకేనండి. ఫైనల్గా అయితే మన చిక్కుడుకాయ రొయ్యల టమాటా ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. Thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.